Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే ఆసరా పింఛన, గత ప్రభుత్వ ఆసరా పింఛన్గా ఇప్పుడున్న ప్రభుత్వ చేయూత పింఛన్గా పింఛన్ అయితే పంపిణీ చేస్తుంది కాబట్టి ప్రజలకి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే మరోసారి అయితే కొత్త పథకం అయితే అమలు చేయబోతున్నారు. అదే చేయూత పథకం. ఇప్పుడున్న ప్రభుత్వ కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే తెలంగాణలో చేయూత పథకం కింద వృద్ధులకు, వితంతువులకు 4,000, దివ్యాంగులకు 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి ఇస్తామని చెప్పారు. కాబట్టి మొత్తానికి అయితే ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం ఉంది కాబట్టి ఈ నేపథ్యం మనకైతే ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు. పింఛన్ సంబంధించింది చేయూత పథకం ఎప్పటి నుంచి అమలు చేస్తారు, ఏ రోజు విడుదల చేస్తారు, ఏ జిల్లా విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బ్లాక్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికి అయితే గత ప్రభుత్వం ఆసరా పింఛన్గా ఇప్పుడున్న ప్రభుత్వం చేయూత పింఛన్గా పింఛన్ పంపిణీ చేస్తుంది కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం తెలంగాణలో కాంగ్రెస్ అయితే ఎలక్షన్స్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే చేయూత పథకం కింద వృద్ధులకు, వితంతువులకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి బ్యాంకులు జమ చేస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అయితే అధికారం ఉంది కాబట్టి వృద్ధులకు, వితంతువులకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి చేయూత పథకం అయితే అమలు చేయబోతున్నారు. అలానే కొత్త వాళ్ళకు కూడా పింఛన్ అయితే ఇచ్చారు. అది ఈ నెల నుంచి అమలు చేయబోతున్నారు. మొత్తానికి అయితే ఇది శుభవార్త చెప్పొచ్చు. ఈ రోజు నుంచి మనకైతే ఈ కొత్త పింఛన్ అయితే అమలు చేయబోతున్నారు. వృద్ధులు, వితంతువులు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున మనకైతే సెప్టెంబర్ నెల నుంచి ఈ పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. మనకైతే ప్రతి నెల ఈ పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు. కాబట్టి మనైతే మరి కాసేపట్లో ఈ పింఛన్ అయితే పెంచి బ్యాంకులో జమ చేయబోతున్నారు మరి కాసేపట్లో ఈ రోజు. కాబట్టి ఇది ఒక శుభవార్త చెప్పొచ్చు. కాబట్టి చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు, ఈ రోజు అయితే పింఛన్ డబ్బులు విడుదల చేస్తున్నారని, కొత్త పింఛను. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching, thank you.